PhonePe వాడేవారికి అదిరే గుడ్ న్యూస్. కంపెనీ కీలక ప్రకటన చేసింది. ఏంటో వెంటనే తెలుసుకోండి. ప్రముఖ ఫిన్టెక్ దిగ్గజం PhonePe తన పేమెంట్ గేట్వే సేవలను మరింత బలోపేతం చేస్తోంది. వీసా, మాస్టర్ కార్డ్ వినియోగదారుల కోసం ఫోన్పే పీజీ బోల్ట్ అనే సరికొత్త ఫీచర్ను అధికారికంగా ప్రకటించింది. క్రెడిట్, డెబిట్ కార్డుల ద్వారా జరిగే లావాదేవీలను వేగవంతం చేయడం ఈ కొత్త సాంకేతికత ప్రధాన ఉద్దేశం. డిజిటల్ చెల్లింపుల రంగంలో భద్రతను పెంచుతూనే వినియోగదారులకు సౌకర్యవంతమైన అనుభవాన్ని అందించాలని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సరికొత్త పరిష్కారం డివైస్ టోకనైజేషన్ అనే అధునాతన సాంకేతిక ఆధారంగా పనిచేస్తోంది. దీనివల్ల ఫోన్పే ప్లాట్ఫామ్ వాడుతున్న కస్టమర్లు, వ్యాపార భాగస్వాములకు సురక్షితమైన ఇన్ యాప్ చెక్అవుట్ అనుభవం లభిస్తుంది. సాధారణంగా ఆన్లైన్ చెల్లింపులు చేసేటప్పుడు కార్డు వివరాలను పదే పదే నమోదు చేయడం కష్టతరంగా ఉంటుంది. అటువంటి ఇబ్బందులు లేకుండా అత్యంత వేగంగా లావాదేవీలు పూర్తి చేయడానికి ఈ బోల్ట్ ఫీచర్ సహాయపడుతుంది. భారతీయులకు డిజిటల్ చెల్లింపులను సులభతరం చేసే ప్రయాణంలో ఇది ఒక కీలకమైన అడుగు అని PhonePe merchant business chief business officer Yuvraj Singh Shekhawat పేర్కొన్నారు. టోకనైజేషన్ పద్ధతి ద్వారా సాంప్రదాయ చెల్లింపు ప్రక్రియలో ఉండే జాప్యాన్ని నివారించవచ్చని ఆయన వివరించారు. దీనివల్ల వన్ క్లిక్ పేమెంట్ అనుభవం సాధ్యమవుతుందని, ఇది అటు వినియోగదారులకు ఇటు వ్యాపారులకు ఎంతో మేలు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఫీచర్ ద్వారా లావాదేవీలు విఫలమయ్యే అవకాశాలు గణనీయంగా తగ్గుతాయి. వ్యాపారులు తమ వ్యాపార వృద్ధిని పెంచుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా మారుతుంది. తక్కువ సమయంలోనే పేమెంట్లు పూర్తవుతాయి కాబట్టి వినియోగదారులు మధ్యలోనే లావాదేవీని ఆపేసే ప్రమాదం ఉండదు. పరిశ్రమలో అత్యుత్తమ సక్సెస్ రేట్ సాధించడానికి ఈ సాంకేతికత దోహదపడుతుందని కంపెనీ తన ప్రకటనలో స్పష్టం చేసింది. వినియోగదారులు తమ మాస్టర్ కార్డ్ లేదా వీసా కార్డులను ఫోన్పే యాప్లో ఒక్కసారి టోకెనైజ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఫోన్పే పేమెంట్ గేట్వేతో అనుసంధానమైన ఏ వ్యాపారి వద్దనైనా ఆ సేవ్ చేసిన కార్డు నేరుగా వాడుకోవచ్చు. గతంలో ప్రతి యాప్లో లేదా ప్రతి వెబ్సైట్లో కార్డును విడివి విడిగా టోకెనైజ్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు అవసరం లేకుండా అన్ని అన్ని చోట్ల ఒకే టోకెన్తో పని పూర్తవుతుంది. భద్రత విషయంలో ఈ వ్యవస్థ అత్యంత కఠినంగా ఉంటుంది. కార్డు నెంబర్, గడువు తేదీ వంటి సున్నితమైన వివరాలకు బదులుగా కోడెడ్ టోకెన్ను ఇది ఉపయోగిస్తుంది. దీనివల్ల అదే డివైస్లో మళ్లీ లావాదేవీ చేసేటప్పుడు సివివి నంబర్ను నమోదు చేయాల్సిన అవసరం ఉండదు. ఇది సమయాన్ని ఆదా చేయడమే కాకుండా కార్డు వివరాలు హ్యాకర్ల బారిన పడకుండా పటిష్టమైన రక్షణ కల్పిస్తుంది. పేమెంట్ ప్రక్రియలో ఉండే అనవసరమైన దశలను ఈ ఆర్కిటెక్చర్ తగ్గిస్తుంది. వినియోగదారులు పేమెంట్ చేసేటప్పుడు ఇతర ఎక్స్టర్నల్ పేజీలకు రీడైరెక్ట్ అవ్వాల్సిన పని ఉండదు. వ్యాపారి యాప్ వాతావరణంలో ఉంటూ చెల్లింపు పూర్తి చేయవచ్చు. దీనివల్ల సాంకేతిక లోపాలు తలెత్తే అవకాశం ఉండదు. ఫోన్పే నేటివ్ ఎస్డీకే సహాయంతో చెక్అవుట్ వేగం అనూహ్యంగా పెరుగుతుంది. వ్యాపారులు తమ అవసరాలకు తగ్గట్టుగా ఇంటర్ఫేస్ను మార్చుకునే వెసులుబాటు కూడా ఉంది. బ్రాండ్ విలువలను కాపాడుకునేందుకు కస్టమర్లు వేగవంతమైన సేవలు అందించడానికి ఇది తోడ్పడుతుంది. మాన్యువల్గా కార్డు వివరాలు టైప్ చేసే పనుండదు కాబట్టి డేటా ఎంట్రీ తప్పులు జరిగే ఛాన్స్ లేదు. మొత్తానికి ఫోన్పే బోల్ట్ ఫీచర్ దేశీయ డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలో ఒక విప్లవాత్మక మార్పుగా నిలవనుంది.